ఐటమ్స్ తీసానా?
పలావ్కి తీయి, ఇగో ఇవన్నీ తీయి.
చికెన్
ఏయ్ పైకి చూడు.
అదిగో అటు చూసి హాయ్ చెప్పు.
ఓకే, ఇక్కడ వరకు పా
పోయిందిలే. వాళ్ళు పిల్లలు వాళ్ళు గోల చేస్తూ ఉంటారు. పెద్ద మనిషి కూర్చుంది ఇప్పుడు వంట చేయపో నీకు.
ఆ?
ఇంకా ఇచ్చేనా? ఏం చేయమంటావు నన్ను చెప్పు.
నేను ఏడుస్తాను, మాట్లాడతా చూడు, ఏడుస్తున్నాను. మా అమ్మ చూసి నీకు అమ్మ లేదు, మా ఆయన చెప్పు. చూడు, నన్ను ఏడిపిస్తున్నావు. నా కళ్ళల్లో నీళ్ళు వస్తాయి. నువ్వే
షార్ప్ ఉందా అది?
ఆ?
షార్ప్ ఉందా?
ఆ.
అసలు వాడను. మాయ ఆ పిల్ల ఎటు పోయిందో చూడండి, ఇంకా వచ్చిందో రాలేదు. పడగొట్టింది నీళ్ళు.
ఆ పర్ణిక ఏడుంది మౌ శామి?
మా శామి పర్ణిక ఏంటి?
అది ఇందాక రోడ్డు పోతుంది, ఏటైనా రోడ్డు పోయిందేమో.
ఎవరు కుకింగ్?
అందరూ
ఉంటే పర్వాలేదు.
కుకింగ్ ఎవరంటే సచిన్ ఎవరు అని చెబుతున్నా. నేను కాదు.
ఎవరో ఒకటి అదే పోతుంది. అట్నా చేస్తుంది. అందరం చేద్దాంలే కూర్చొని, ఏం చేస్తాము?
అందరు తలో చెయ్యి.
ఆ ఏంది ఇంకా ఒకటి చేసేది?
ఇలా తలా చేయి.
అట్లా అందరు చేస్తే బాగుండు, ఒక్కరు చేస్తేనే అన్ని కరెక్ట్గా ఉంటాయి. హెల్ప్ చేయడం అందరు చేస్తే బాగుంటుంది, కానీ తొందరగా అందియటం త్వరగా ఉంటే వంట తొందరగా అయిపోయింది.
అవును, గిన్నెకి పెట్టుకోను
ఏంది రేపు మీ డబ్బులు ఇస్తే చేస్తాను ఇంకా.
ఆ రోజు చేద్దాం. మీ నాన్న అన్నీ తెమ్మని చెప్పు, చేసి పెట్టడానికి ఏమి.
రోజు. ఈసారి కనుమకు మనం.
పోయి తీసుకురాపో. ఇంట్లో పోయి మమ్మీ పర్సులో
అబ్బో, మీ బొదుగుల పాట వాళ్ళు లేరు.
అది మాత్రం నిజమే.
డబ్బులు ఉన్నాయి, ఫస్ట్ డబ్బులు వచ్చే డబ్బులు
కానీ నిజంగా ఏ మాట మాట, నాయనమ్మ మాత్రము పెట్టే విషయంలో అక్క బాగా ఏదన్నా ఉంటే ఇంట్లో ఎవరన్నా రాని బ్రహ్మాండంగా పంచి పెట్టిద్ది.
ఫోన్ పెట్టిందా?
నీకు లేదుగా.
కొంచెం ఎంత పడింది?
మీనా కాడుందా?
మీనా కాడ పెద్దది మొన్న అలా తెచ్చిందిలే.
మీనా గుడ్ సౌరవా?
సవరం కాదు, ఎక్స్టెన్షన్ ఎక్స్టెన్షన్.
విగ్గా? ఆహా, సరే తెస్తా.
ఆ రోజు అందరం ఒక కాసేపు పెట్టి కూర్చుంది కదా.
ఉమ్, చాలు.
వాటర్ తేవాలిరా.
దాంట్లో లేవు కానీ
ఉన్నాయి కానీ పోయడానికి కొద్దిగా ఉంది.
టమాటాలు ఇదిగో రేపు పోసేనా?
అదిగో గిన్నె.
సరిపోతాయి టమాటాలు.
కూర సరిపోతాయి అక్క, కూరకి ఇవి సరిపోతాయి కదా టమాటాలు.
సరిపోతుంది, ఇంకెక్కువ వేసినట్టు నేను చెప్పలేను.
మోక్షికి పెట్టకండి చికెన్.
మౌక్షికి లేదు లేదు. ఏ కాదు, ఎందుకు పెట్టాలి ఇది?
నువ్వేమైనా పడితే వస్తాయా? పెట్టకు.
యాడికి పోతాను?
నీ అరుపులు అసలు ఎవరు భయపడేవాళ్ళు లేరు.
ఈ మినపప్పు ఇంట్లో పెట్టి నీళ్ళు తిప్ప పోస్తాం పెట్టినా అంట.
నేనా ఏంది ఎంతసేపు అయింది పోయి?
అదే.
మోక్షి మీనాన్ని పిలిచిరా పోయేది.
అల్లం పేస్ట్ ఇవ్వాలి మీనా, పోయి తీసుకొని రాపోండి.
అల్లం పేస్ట్ కావద్దు.
అవును, ఫస్ట్ అదే కావాలి చికెన్కి.
పొయ్యి మీద వేయాలి కదా.
మీనా మీనా వస్తుందా? ఆ రైస్ కింద పోవాలి మోక్షి, నీకు నా చేతిలో ఉంటది చూడుతా.
ఎవరిది ఫోన్ ఉంది ఇక్కడ ఇప్పుడు?
ఎక్కడ
దానిలో
నాది ఉంది వీడియో, ఏం కాదు.
సరే, మా అమ్మ మిస్ కాల్ ఇస్తాను, నా ఫోన్ పనిచేయదు.
ఉంది.
వేసా చూడు,
ఇది కడుక్కొని హ్యాండ్స్ వాష్.
వేసా సరిపోతుంది.
మీరు
మీ
ముందు ఉల్లిపాయలు వేసాను, పచ్చిమిరపకాయలు వేసాను.
అది ఇదే మా ఇంట్లో కానుంది.
ఏంటిది?
అది ఎప్పుడో చక్రాలు కోసం తీసుకున్నా.
చిన్నది.
ఇట్రా అక్క.
ఓయ్,
చైని చేస్తుందిగా చైని వాణి అక్క.
అసలు కాగలే ఇంకా.
ఏం కాదు.
సరిపోతుంది.
రెండిటి ఇంకా ఉన్నాయి ఆనియన్స్ వేయలే.
గుర్తెందుకు ఇంత పెద్ద పెట్టారు మీరు?
మళ్ళీ ఎవరైనా తీసుకెళ్తారని
అది
అది వంట గంట అయి ఉంటుంది.
మీనాది.
వంటలకి తెస్తారు కదా రెంట్కి, ఆ గంట వాళ్ళే వేసేది.
అవును, వాళ్ళే అవి వేసేది. ఎక్కడ దొరికించుకున్నామే
ఎప్పుడో తెచ్చినప్పుడు మర్చిపోయి ఉంటారు వాళ్ళు.
మొన్న బర్త్డేకి.
మామాయ్ అమ్మ మీనా పర్ణిక చూడు.
అమ్మా దేవత, నువ్వు రా తల్లి. వాళ్ళంతా నేను ఊరినే తిడుతుంటున్నాను.
ఆ మరి ఎక్కడ నీ పర్ణిక?
స్కార్ఫ్ ఒకటి వాడుకుంటా.
నేను పడితే
ఆ పొగ వస్తున్నట్టుంది పైకి కదా.
సరే వద్దు తీసే.
దెయ్యాలు ఉన్నది. ఫ్లాష్
ఇది లైట్
తీనంతసేపు బాగానే ఉంది.
లేకపోతేనే నీట్గా ఉంది కదా.
కోసమా?
ఏమైంది?
ఇది లైట్ కోసమా?
లైట్ సెల్ కూడా అటాచ్ చేసుకోవచ్చు.
అంతేనా?
బాస్మతి రైస్ కడిగి పెట్టింటే నానబోయి
అవును, ఇప్పుడు ఫస్ట్ చికెన్ కదా అది. ఏ దేంట్లో కడగాలి ఇది రైస్? అక్కడ
అదే ఆడ
వేరే దాంట్లో కడిగి
అక్క
గిన్నెలో వేయి.
పెట్టా.
ముందు చికెన్ అయిపోతే
ఏది ఒక గిన్నె తెచ్చిస్తే
గిన్నె మీనా అక్కడ గిన్నె గిన్నె.
అది నానితే తొందరగా
పెద్దది. ఆల్రెడీ కొంచెం మాడిపోయింది ఇప్పుడు.
గమ్మునండి.
ఇద్దరు ఏదే ఉండి ఏం చేస్తున్నారు?
అప్పుడే మా అప్పటి వరకు చూసి ఫ్రై అవ్వలేదు మీ అరుణ.
నేను ఇప్పుడు వస్తుని
అప్పుడు వచ్చి చూసేసరికి ఇంకా
ఎందుకు సరే అక్క, ఎందుకు అంతగా అంత కష్టపడతావు?
తిప్పు స్పీడ్గా.
మరి ఒకటి ఏదన్నా క్లాత్ పట్టుకొని తిప్పు మా.
ఏం కాదు, గంటి బలంగానే ఉంది.
కదలేదులే.
ఇంకా పెట్టు పిల్లలు.
కళ్ళలో నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఏదైనా
మంచోడు గుడ్డ
నాకు కరెక్ట్
ఏమి
తలా గుప్పెడు.
చేస్తుంది అది నాకు వంటల ఎక్స్పీరియన్స్.
అమ్మా
ఏందో మీనా బ్రహ్మాండంగా చేసింది.
వద్దు
ఆంటీ కోడలు కష్టపడకూడదు.
వాళ్ళు నాకేమి ఆమె చేసేదనంగా.
ఏయ్
తిరిగేట కూర్చో.
తిప్పు, మంట పెట్టండి.
మంట ఏది ఏది గొట్టం ఏది మంట గొట్ట ఫోన్ తీసా తీసుకెళ్ళు.
ఎవరి కింద అక్క?
ఏంటికి కరివేపాకు?
కట్టెలు అట్లా చల్లగా ఇటు ఇటు పెట్టండి.
నీ ఫోన్లో అసలు బాగా రావట్లే వీడియో, నాకు నచ్చలా.
మాంసంలో కరివేపాకు ఎందుకు వేస్తారు? నాకు అర్థం కదా.
అదే నాకు అర్థం, నేను కూడా ఏం మరి
మాంసంలో కరివేపాకు ఎందుకు?
కట్టెలు అటు ఇటు పెట్టు.
నేను చెప్ప పెడతాను, నువ్వు లే, నువ్వు లే, నువ్వు లే.
ఇటు పెడితే
నువ్వు లెయ్యమ్మా, గిన్నె ఇమ్మంటావా?
అవి అంటుకోకూడదు.
ఉండమ్మో, నువ్వు చేయి పట్టుకోమా.
ప్లేట్ ఇమ్మంట దీంట్లో కూర్చొని ఉప్పు అంటుంది ఒకటేసారి.
నేను ఉప్పు అనట్లా, అవి ఇట్లా అంటున్నా.
బాగలేదులే.
నేను ఉప్పు అనడు.
మండిద్దిలే.
నిప్పులు పట్టుకున్నా.
ఆంటీ మా అక్క ఇంటికి పోయిందా?
పోయింది.
ఇది అటు చేయండి ఒకరవ్వ, లేకపోతే పిల్లోళ్ళు ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు, తొక్కుతూనే ఉంటారు.
ఎటుదో ఏమో
ఇక్కడ కూర్చో, నేను పెట్టుకుంటాను. నేను ఏం చేయను.
ఓకే,
కూర్చో, మన ఇద్దరం తిందాం, కూర్చో.
మీరిద్దరే అంటగా బంతి మంచి ఫస్ట్ బంతి
మూత పెట్టు
వడ్డించండి ఇంకా.
కప్పుతాను.
తన్వీరు మూత
అలాగను
చుట్టూ తిరుగుతారు, ఏం చేసాను?
బట్ట పట్టుకో. పేపర్ ఎంతసేపు ఉంటుంది?
ఏం కాదు, అలవాటు.
క్లాత్
ఇదిగో మీ అమ్మాయి కావాలి పాప, ఇది పెట్టినా.
పెట్టేసి మూత పెట్టు.
మేమైతే అడిగిన బస్సులో పోతాం, మేము టూర్లు వేస్తున్నాం.
అయ్యా నాకు నువ్వు పెట్టుకోమే.
మా ఇంట్లో ఉంది అన్నం.
నిన్న ఆంటీ వాళ్ళు దాకా ఆయిల్
సరే ఏం చేస్తావు నూనె?
చూడండి అరుణ
ఏం తినలేదు మే, ఇప్పుడు మళ్ళీ ఇవాళ తింటున్నాను.
నూనె ఏం చేసుకుంటావు? ఎత్తుకోపోతావు? ఆగ
వస్తాను.
వద్దొద్దు,
అంటే మీరు చూడండి అంటే ఎవరైతే ఏమైంది
పెందలాడే పెట్టంగా చేయకపోయినా
మేం కానీ ఎక్కువ తినేది
ఏం కాదులే చూడండి ఒరక
నోట్లో పట్టుకుని ఊరికి కొంచెం అట్లా
ఆంటీకే చూపియాల.
మనలో ఏ పని కాదమ్మో, మీరు చక్కగా తింటారు,
ఎవ్వరు పట్టుకు
అసలు
మేము ఉప్పు కాదు ఎక్కువ.
మనమే ఆడోళ్ళమే.
ఎవరు ఇప్పుడు ఎవరిది ఉంది హ్యాపీ బర్త్డే?
దీంట్లోనే చేస్తా. అన్నంలోకి పైన ఊరక చల్లడానికేగా.
మీరు హ్యాపీ బర్త్డే అనుకుంటున్నారు.
ఫ్రైలోకి కావద్దు మీనా, ఫ్రైలోకి.
కావాలి.
చేస్తాను.
మీ అమ్మల్ని అందరినీ తీస్తున్నా.
అమ్మాయి వీడియో తీసి పెడుతుంది యూట్యూబ్ లో.
మీరు ఎంత దూరం వెళ్ళినా నేను తీస్తా, అందరిని తీస్తా.
ఆయేసాను ఆయేసంది. నిజంగానే తెస్తుంది.
అంటే నైట్ అయ్యేసరికి క్లారిటీ లేదు. ఆంటీ మిమ్మల్ని కూడా.
నన్నేం చేస్తానమ్మా ముసలి దాన్ని.
మేము ముసలి వాళ్ళం అవ్వకుండా అలాగే ఉంటామా?
వినాకేనా?
పిచ్చి వేషాలు వేయొద్దు. లే ఇవన్నీ చూపిద్దాంలే. విక్కి రోజు మ్యా నన్ను మేడం వెరీ గుడ్ అంది. ఎందుకురా అంటే స్కూల్లో అన్నం ఫస్ట్ తిన్నాను అందుకంట. ఓరో స్కూల్లో అన్నం ఫస్ట్ తిన్నందుకు కదరా బాగా చదువు అనిపించుకోవాలిరా అంటే సరిపోయింది కదా.
వేసినాక మళ్ళీ బిర్యానీ
అసలు రా
వేస్తా వేస్తానే. కర్రీ వద్దా? గ్రేవీ గ్రేవీ కూడా వద్దా? మరి ఏం తింటారే అక్క? పకోడీకి అసలు గిన్నె లేదు.
మా అట్లా వేసేయిపో.
వదపడతాను.
ఆడుందిగా.
అటు కూర్చోవచ్చు అన్న పక్కన. అన్న చికెన్ తిన్నంట,
ఇంకెందుకులే కూర్చుంటే మళ్ళీ లేచే పని లేదుగా, మీరు పెడతారుగా.
ఆంటీ ఇటు కూర్చోవచ్చు సాప్ మీద,
చికెన్ తింట కదా అందుకు. అటు కూర్చోండి.
సాప్ మీద
వాళ్ళు వెళ్ళిపోయారు.
ఆడ ఇస్తారుంది.
పేడ మీద కూర్చోకూడదు అయితే అన్న.
వదిలేండి.
సంవత్సరానికి పుట్టినరోజు.
చేస్తానమ్మా. దారం ఉందా ఆంటీ?
లెవెన్ ఫిఫ్టీ సెవెన్
సౌజీ కేక్ తెస్తున్నా లేదక్క, కింద ఎత్తుకు పెట్టున్నారు వాళ్ళే.
పెట్టడం అట పెట్టినావు, లేకపోతే ఏందన్నా పెట్టి అడుగునట్ట.
ఉండక్క, ఏం చేస్తున్నావు ధనలక్ష్మి అక్క? ఎందుకు పెడతాను
నేనండి
కేక్ వచ్చి కార్తీక్ సౌజీని.
ఎవరైతే చెయ్యండి. అమ్మా అటు నుంచి అసలు రావట్లా.
అక్క? లైట్ పెడదాం అక్క.
అక్క, నా అంతా పిండమ్మంట పిలిచి వస్తా, సరేనా?
పెట్టు, ఇంక పెట్టకపోతే ఎన్ని అప్పుడు చేయలేవులే మా, ఏం కాదు కానీ రామాయ్.
అవి పెట్టి తల గ్లాస్ తీసుకోవడం, తాగటం. కేక్ ఆడే ఉంటది.
కేక్ కాదు ఏంది.
మరి అంత కూలింగ్ లేకుండా ఉంటుంది.
నిద్రపోయి రేపు పన్నెండు గంటలకు లేండి.
ఆ.
చేతులు తీయండి దాని మీద పడితే ఏం కాదు, బకెట్ మీద చేతులు పడుకోరాదా?
పన్నెండు గంటలు పడుకున్నారు, పన్నెండు గంటలు లేద్దామని చెప్పండి. రా.
చెప్పేసినారు కూడా
Meena happy new year Meena.
వియంకుల వారు హ్యాపీ న్యూ ఇయర్.
అబ్బే అబ్బే హగ్గులు వద్దులమ్మో.
పడేరు.
పడేస్తుంది ఏం ఊరిని అటు అటు చేసుకున్నట్టు తోసేస్తుంది. నువ్వు అన్ని అన్ని నీ పెట్టి అన్ని చూడు అన్ని.
ఎందుకు ఏడుస్తున్నా?
అక్క అక్క
అవి పడిపోతాయి.
పడితే పన్నెండు మా ఆంటీ కనపడాలి కొద్దిగా ఇటు రండి అంటే అక్క నువ్వు
ఉండే కనపడతాలే.
ఆ అమ్మాయి కనిపిస్తుంది.
కనిపిస్తున్నా?
మీ అక్క ఆంటీ అనేది నువ్వు.
హాయ్ చెప్పండి అందరూ వీడియోకి.
ఈ అక్కని
ఆగు ఒక్క నిమిషం,
వీడియోలు అప్లోడ్ చేస్తారు కదా
ఇప్పుడు చెప్పండి.
ప్రేక్షకులందరికీ నమస్కారం. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
అది కూడా నమస్కారం నూతన సంవత్సర శుభాకాంక్షలు.
పెట్టమాకు.
వావ్.
ఒకటి తీసేసిరా.
All of you happy new year.
ఇది కొంచెం వెనక్కి పెట్టండి.
Same to అక్క.
అజ్జి.
హైట్ కూడా పెడదాం. వాణి ఎక్కడికి నిద్ర వస్తుంది వెళ్ళిపోతుంది.
అన్నయ్య happy new year.
ఇంక పదా
Same to thank you.
పదండి.
మీనా అన్నం తిని మీనా ఏంది ఇంకా ప్లేట్ కడుగుతా?
రా పిన్న.
ఏం చేస్తున్నారు అన్నయ్య? కేక్ కటింగ్ అయిందా?
ప్లేట్ ఎందుకు అలా నాకుతావు?
ఆన్ చేస్తారా? రండి
ప్లేట్ నాకింది చాలే మీనా, ఇంక చేయగడుక్కోపో.
పట్టుకుంటాం మేము, ఊరకు చేయి పట్టుకుంటాం.
పట్టుకోండి. చెప్పండి అన్నయ్య.
వెలిగిరా ఎవరు?
అయ్యో అన్నయ్య
పోయి కాడ
అది చల్లబడి ఉంటుంది వెలిగిద్దా?
ఒక్క నిమిషం అన్నయ్య, మళ్ళీ చేస్తా, టూ మినిట్స్. వాండే ఆడడిగింది మమ్మల్ని.
అది ఇటు పేల్చండి, దాని మీద పెడితే అంత అతుక్కుంది.
ఆ వంతున వావిడికాయ పెట్టాలి, వాగుద్ది మళ్ళీ ఎవరు చేయమన్నారు అది.
అందుకే వాళ్ళు అంటుంది ఫోన్ పెట్టే బావ, అసలు నువ్వు ఆ పిల్ల ఊరకు వాగుతా ఉంది ఆ పిల్ల అని.
వా
మరి ఆ మనిషి మనిషికి సేమ్ టు సేమ్ టు అందరికి చెప్పేస్తే అయిపోయాయి రెండు నిమిషాల్లో. మరి అది ఎలాగదనుకుంటారు?
అవును మరి అట్లా చెప్పి నువ్వు రా ఆడికి పోయిరా.
ఇంకోటి తెమ్మంటావా?
మరి తీసుకురాకుండా అది ఎలాగదో చల్లగా అయిపోయింది చేస్తారు.
అవును, ఒక ఫోటో దిగుదాం. థమ్స్అప్ పెట్టుకో.
మరి నెత్తిన పోతుంటా కానీ ఒకటి తీస్తారా?
ఇదిగోమా,
పోయి
కొంచెం తాగు.
ఇంకా చేయలే కటింగ్.
థమ్స్అప్ అభిషేకం అక్క
పట్టుకోండి.
పోయమంటావా? పోయండి అందరు ఇక్కడ.
పోయింది. Thank you. ఒక వీడియో వస్తుంది.
మే తల కొంచెం తాగి పోయింది ఈడ.
తాగి ఎందుకు తాకుండా పోస్తే వస్తున్నారా?
గొంతులో పోతుంది అరుణ.
నువ్వే కాబట్టి
రాండి అందరు రండి. వీడియో పెట్టినావమ్మా మేడం? ఆన్లో ఉందా?
అరుణ ఇగో అఖిల్ గారు తాగక్క.
ఆన్ చేసాక ఆన్ చేసి పెట్టావా
మీనా మీద ఎండు కుళ్ళిపోయింది.
ఇదే.
అక్క? పట్టు.
కొంచెం కొంచెం దూరం
పెట్టు.
అమ్మా నేను ఒకటే ఇది నా ముఖానికి వచ్చి పడుతుంది.
అమ్మ ఏం అగ్గిపోలే.
పడదులే.
హ్యాపీ
ఎప్పుడో అయిపోయింది. కేక్ గోయ్.
ఒక ఫోటో సెల్ఫీ
వీడియో.
దానిలో తీసుకోవచ్చు. నిలబడండి గమ్మునే చూడండి.
సరే కానీ
నిలబ నువ్వు అయిపోయింది.
అది ఆరిపోయింది కూడా ఆరిపోయింది. ఏంది సెల్ సెల్ఫీ అండి. రండి పట్టు రండి రండి కమన్.
అది వస్తాయి.
పట్టుకోండి.
నన్ను పట్టుకోమని కాదు అర్థం. రండి అండి, ఏంది అనుకుంటారు, అందుకే వద్దండి.
రండి అంటే అంత అయిపోయినాక
మీరాని పట్టుకోండి ముందు.
రండి.
ఇదిగో మీనా.
మీనా నాకు తోయదో అబ్బమ్మాయి.
వన్ ఓ ఏం కాదులే, ఓకే
అయ్యో బ్లాస్ట్ పోయింది.
పేల్చండి అది కూడా కోసేటప్పుడు ఎవరో ఒకరు.
ఏం కాదులే, కట్ చేయండి అంతా.
వెనకాల వెనకాల దాని మీద పడిద్ది అంతా.
ఏ ఒకటో ఒకటి తినేయచ్చు కానీ అంతే.
అది పేల్చిపోవే పక్కన.
ఆ పట్టండి, నేను లే పేలుస్తా, పట్టండి.
బ్లాస్ట్ పోతాను. పో.
ఇటు ఇటు వెనకాలకు పేల్చు.
తెలుసులే అక్క. లేదు ముందుకు పేల్చిన వీడియోకి వస్తుంది.
అప్పుడు
అదంతా కాదు కాదు, దాని మీద అంతా పడిద్ది.
అంత
ఆడికి కాదు ఈడ పోవచ్చు.
కేక్ మీద పడకుండా చెయ్యి.
పట్టు నేను పెడతా.
ఈ రెండు గ్లాస్ ఎవరో తీసుకొచ్చుకోండి.
అక్క రావనక్క
మా పెట్టుకుని చాలే రండమ్మా.
యాడికి రమ్మంటావు?
కానీ పేల్చండి
అరుణక్క ఆడికి
యాడికి పోను,
ఆయేష పట్టు.
అటు అడ్డుకు పేల్చు, ఆ లైట్ ముందు పేల్చు.
పేల్చండి బ్లాస్ట్.
అదే అక్క ఇటు పేలుస్తా.
ఇదిగో నేను ఇందాక హ్యాపీ న్యూ చెప్పలా? హ్యాపీ
మరి నువ్వు రావు బ్లాస్ట్ పేల్చేటప్పుడు మిస్ అయిపోతావేమో.
ఏం కాదులే కానిచ్చేయండి అట్ట.
ఆడబెట్టు.
హ్యాపీ న్యూ ఇయర్
అది పట్టు.
నేను చూడు అక్క, నేను బ్లాస్ట్ పేల్చి వచ్చాను నిలుచుకుంటాను. ఎందుకు ఫీల్ అవుతాం?
హ్యాపీ న్యూ ఇయర్
అరే ఎందుకు అన్నిసార్లు హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకుంటారు, నాకు నచ్చట్లేదు.
మరి నేను తిన్నా.
నోరేలా
ఇదిగోండి రెడీ రెడీ.
జలుబు చేస్తుంది.
ఏమన్నా ఉంటారేమో చూడా అక్క.
లేదు లక్క, ఇది అదంతా కట్ చేసి
నేను పెట్టుకొని హ్యాపీ న్యూ ఇయర్ అక్క.
కేక్ మళ్ళీ ఆడికి పోదక్క.
మరి నువ్వు పేరు మా ఎటు చూడండి మాయ్.
రావలేము కేక్ తింటే.
కానీ నువ్వు పేల్చు.
నువ్వు కానీ
మళ్ళీ అడిగిపో లేకపోతే మాయ్ వాళ్ళ మిద్దె ఎక్కువ కొద్దిగా ముందుకి నీ తల్లే పడితే ఆడ పడితే ఆడే, ఇంకా మేము
ఆడ బాగా కేక్ మీద పడుతుంది కానీ నా బాధ.
వీడియో వీడియో కనిపించదే.
ఎందుకైతే
ఏం వీడియో అక్క ఇటు పడుతుంది అంతేగా.
ఏంటి
సరే కానీ బ్లాస్ట్ చేసి
ఇది అసలు తిరగద్దు కానీ అంటే
పైన తిప్పుతున్నా కింద తిప్పుతున్నావు చూడు.
కరెక్ట్గా తిప్పుతున్నా అక్క.
కింద తిప్పుతున్నావు పైన తిప్పుతున్నావా?
ఇదిగో అక్క.
మీ నాకు ఎక్స్పీరియన్స్ కానీ
ఏమి కవర్ చేసిందబ్బా. అర్రే
మరి నేను కనిపించపోతే నా బ్లాస్ట్లో స్ప్రే ఏదే
తగ్గేదేలే.
అందరూ మీనా పెట్టండి.
అబ్బా, స్ప్రే ఏది
మీనా ఇట్రా మీనా,
ఏది అది చాక్ ఏది నైఫ్ ఏది?
అక్క? నా మీద వేయచ్చు కదా అక్క.
మీనా
మేనా వైల్డ్ ఫైర్ అని పెట్టు.
వైల్డ్ ఫైర్
అక్క ఒకసారి అది
హ్యాపీ న్యూ ఇయర్ మీనా.
నేను పోయలేదు, ఇప్పుడు నేను స్నానం చేయలేను మళ్ళీ.
లేదు ఇప్పుడు ఏంటిది
స్ప్రే స్ప్రే అమ్మా
అక్క హ్యాపీ న్యూ ఇయర్.
నువ్వే పట్టుకోయి నువ్వుగా
లేదక్క, దాంట్లోనే ఉండింది.
మీనా ఇందాక స్వీట్ పెట్టలేదు ఇట్రా మే
అయ్యిందంటే కింద పడేసి నువ్వు.
Aunty happy new year.
Meena స్వీటు.
తెల్లది నింది స్ప్రే. వద్దులు ఈ పక్క పోస్తాను తెలుసు.
మీనా అంతేనా? హ్యాపీ న్యూ ఇయర్ రోజు
ఎట్లా
కొంచెం పెడదామా?
ఇటుమే.
మీనక్క?
ఇదిగో
మీనక్క హ్యాపీ న్యూ ఇయర్ అక్క.
వీళ్ళిద్దరికి బాగా సెట్ అయింది.
అదే సరిపోయింది.
మా అటు చూడు, అటు చూడు.
మేము ఐదుగునే పెడతారా?
మా అసలు అక్క మా నీకేం పెట్టలే, పెట్టించుకో.
చూడండి ఒకసారి.
బాయ్.
ఆంటీ పెడుతుందంటారా?
మరి కేక్లో పడితే
నీకే పోసుకో, నీకే పోసుకో, నీకే పోసుకో మాయ్.
పర్లేదు పర్లేదు
డ్యాన్స్ ఏమే
అజుడు అజుడు అజుడు
పర్దులే అక్క, రాదు కానీ.
కేక్ పడింది
కేక్లో పడిందా?
ఆ థమ్స్అప్లో పడుతుందమ్మా.
థమ్స్అప్ లో పడింది. సో
మీనా మామూలు కొట్టకూడదు.
అందరూ నువ్వు లేకపోతే ఎట్టా? మీనా స్టాప్.
సరుపు నీళ్ళు అన్ని తీసుకొచ్చి సరుపు నీళ్ళు
అంతే మరి.
మధ్య ఫోటో తీసుకుంటూ కొడదాంట్రా అక్క.
ఊరంతా మొత్తం
మీనక్క ఫోటో తీసుకుంటూ కొడదాంట్రా.
అమ్మ మీను అయ్యో భలే పూసింది, సూపర్ మీనా.
ఇప్పుడు రా ఫోటోకి, ఇప్పుడు రా. ఇదిగో నేను కొడతా, నేను కొడతా.
మీనా సూపర్. థమ్స్అప్ పోయిన ఇలా పైన ఇంకా బాగుంటుంది.
ఇదిగో ఇది పట్టుకోమా.
పోయి పోయి
అందరం కలిసి ముంచేద్దాం.
అది దాటి రుచి లేదు.
అంటే అది కూల్గా ఉంది, ఇది ఇట్లా ఉంది కదా.
బాగా కొట్టుకో.
చెప్పు.
ప్లీజ్ సబ్స్క్రైబ్ అని చెప్పు. కింద పడేసింది అప్పుడే.
నా చిన్ని పనికి వచ్చింది దాంట్లో.
అయిపోయింది. ఉతికిచ్చిద్దిలే రేపు. మేమేమో మేము ఉతికిచ్చేలా? చాలు ఓవర్ యాక్షన్.
మరి డ్యాన్స్ ఒక పాట పెడతారు సెల్లు
మీనా రా.
పెట్టానక్క.
పెట్టు.
అది కడుక్కొని అన్న కడుక్కొని
అబ్బే అంటే అట్నే వేయనీలే.
అంటే అలా వేస్తేనే బాగుండేది.
ఏమో పాట పెట్టాక రెడీ అవుతుంది చూడు. అమ్మో
మేమే
ఏం కాదు లెక్క.
ఏం అందరూ
ఏం నీ మొఖంతోనా?
కేక్ పెడతారా?
ఫ్యాన్ ఫ్యాన్ ఫ్యాన్స్ తగ్గిపోతాను.
లేడీసేగా ఉంది.
నా ముఖం దారుణంగా ఉంటుంది.
దర్శిలో బ్యానర్ పెట్టారు ఇందాక, మీరు ఎవరు చూడలేదబ్బా.
సెంటర్ పోతే కదా చూసేది.
ఏం నీ ముఖంతోనా?
ఫ్యాన్స్ తోటి నీ బ్యానర్ మీనా అసోసియేషన్ అని చెప్పి.
అవును.
థమ్స్ అప్ ఎవరు తాగాలి? ఇంకా ఇద్దరు ఉన్నాయి.
ఊరిని ఇట్టనా నన్ను పక్కన,
మీనా మా దానిలో ఇదిగో
మీనా అసోసియేషన్. నాకు అసలు రేపు ఉదయం పని చేయలేను.
ఊరిన పక్కన ఇట్టనా అనండి.
ఎయ్ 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 డాన్స్ కానీ
రాను అందరూ.
అరే థమ్స్ అప్ తాగు చూడు, ఆ పిల్ల ఏడపోతానని తాగుతా ఉంది.
సౌజ నువ్వు రా సౌజ.
మొత్తం దాకి మూడు గ్లాసులు.
సౌజీ ఆట ఒక గ్లాస్ పట్టుకుని ఆంధ్ర ఇటు ఒత్తుకో ఆ పిల్ల మీద. నేనా
అమ్మాయి మీ అమ్మాయిలే.
హైదరాబాద్
పైన తొందరగా
మీ ఆయన దెయ్యం వచ్చింది అనుకుంటాడు.
చంప పెట్టి ఒక్కడ వేసాను
అయ్యో
డాన్స్ చేస్తావు అమ్మా.
వచ్చిద్దిలే. మా ఎదురుపోయినట్టుంది.
మరి హైదరాబాద్ అంత
చూస్తా బాగుంటే ఏం దిగులు
లేదు
ఉన్నాడు
యాడా పిల్ల కేకలేస్తుంది
అంత సీన్ లేదు.
తీసుకొని రాపో, ముగ్గేసిద్ది పో.
అట్టేమో ఆగే ప్రసక్తి ఏముంది? వాడేసుకొని పక్కన వేసుకొని.
ముందే లావేసేసింది చూడు.
కలర్ వేసేస్తే
మళ్ళీ కలర్ వేసినా కూడా ఇంతే లావేసింది చూడు.
ముందు కొంచెం లైట్గా వేసుకొని తర్వాత వేసేసి.
అది ఎల్లుండికి కానీ ఉంటుంది ముగ్గు తప్పకుండా.
మన బజార్లో ఉంటాయి ఆంటీ కొంచెం.
వాళ్ళ అమ్మాయిని వదిలిపెడితే కాసేపే కదా.